Hi friends, welcome to Delta News. మండల కేంద్రం కొల్లిపర గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను కన్నుల పండుగగా నిర్వహించారు. సర్పంచ్ పిల్లి రాధిక, ఉప సర్పంచ్ అవుతు కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి పారిశుద్ధ్య కార్మికులకు శాలువాలతో ఘనంగా సత్కరించారు. అనంతరం హై స్కూల్లో నిర్వహించిన క్రీడల పోటీల్లో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి ఆంజనేయ ప్రసాద్తో పాటు వార్డు సభ్యులు పాల్గొన్నారు.